ఇక్కడ ఫోటోలో నటరత్న ఎన్టీఆర్ గారితో పాటు కనిపిస్తున్నది నటభూషణ శోభన్ బాబు గారు. ఆయన పక్కన చంద్రకళ గారు, ఆమె చెంతన వాణిశ్రీ గారు, ఎన్టీఆర్ గారి పక్కన నించున్నది చలం గారు. కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో రూపొందిన నిండు హృదయాలు చిత్రంలోనిది ఈ ఛాయాచిత్రం. సినిమాలో చలం గారు చంద్రకళ గారికి గుడిలో పెళ్లి చేసే సన్నివేశంలోని దృశ్యమిది. ఫోటోలో ఉన్న వారందరూ ఎన్టీఆర్ గారితో ఎంతో అనుబంధం ఉన్నవారు కావడం చాలా విశేషం. ముందుగా చలం గారి గురించి చెప్పుకోవాలి. ఎన్టీఆర్ గారు హీరోగా రూపొందిన దాసి చిత్రంతోనే చలం గారు సినిమా రంగానికి పరిచయమయ్యారు. అందులో ఎన్టీఆర్ గారి కొడుకు పాత్రలో నటించారు చలం. ఆ తరువాత తమ సొంత చిత్రం తోడు దొంగలు సినిమాలోనూ చలంని నటింపజేశారు ఎన్టీఆర్ గారు. శోభన్ బాబు గారి విషయానికొస్తే ఆయన కూడా ఎన్టీఆర్ గారి దైవ బలంతోనే తెరకు పరిచయమయ్యారు. ఇక వాణిశ్రీ గారు కూడా ఎన్టీఆర్ గారి భీష్మ ద్వారానే చిత్రసీమలో అడుగుపెట్టారు. మిగిలినది చంద్రకళ గారు. ఆమె తొలి చిత్రం సతీ సుకన్య అయినా ఎన్టీఆర్ గారు హీరోగా రూపొందిన విశాల హృదయాలతోనే నటిగా గుర్తింపు సంపాదించుకున్నారు. తన సినిమాల ద్వారా చిత్రసీమకు పరిచయమైన వారు ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఎన్టీఆర్ గారు ఎప్పుడూ ఆశిస్తూ ఉండేవారు. అందువల్లే శోభన్ బాబు గారిలో ఓ గొప్ప కథానాయకుడు దాగున్నాడని భావించి రామారావు గారు ఎంతగానో ప్రోత్సహించారు. ఎన్టీఆర్ గారు హీరోగా రూపొందిన దాదాపు 25 చిత్రాల్లో శోభన్ బాబు గారికి కీలక పాత్రలు ధరించారు. ఎన్టీఆర్ గారు హీరోగా రూపొందిన అనేక చిత్రాల్లో చలం కూడా ముఖ్య పాత్రల్లో అలరించారు. పౌరాణిక చిత్రం బబ్రు వాహనాలో టైటిల్ రోల్లో చలంని నటింపజేశారు ఎన్టీఆర్ గారు. అలాగే వీరాభిమన్యులో శోభన్ బాబు గారితో టైటిల్ రోల్ ధరింపచేశారు. ఇలా అవకాశం ఉన్న ప్రతి చోట వారికి తగిన వేషాలు ఇప్పించారు రామారావు గారు. వాణిశ్రీ గారి విషయానికొస్తే ఎన్టీఆర్ గారు హీరోగా రూపొందిన అనేక చిత్రాల్లో ఆమె బిట్ రోల్స్ లోనూ చెల్లెలుగాను హాస్యనటిగాను అలరించారు. తర్వాతి రోజుల్లో వాణిశ్రీ గారు హీరోయిన్ గా విజయకేతనం ఎగరవేస్తున్న తరుణంలో నిండు హృదయాల్లోనే తొలిసారి ఆమె ఎన్టీఆర్ గారికి జోడీగా నటించడం విశేషం. చంద్రకళను కూడా పలు చిత్రాల్లో నటింపజేశారు. తన స్వీయ దర్శకత్వంలో తల్లా పెల్లామా సినిమాలో నాయక్గా ఎంచుకున్నారు. అలాగే పవిత్ర హృదయాల్లోనూ చంద్రకళకు జోడీగా నటించారు రామారావు గారు. ఆడపడుచులో చెల్లెలిగా, మాతృదేవతలో కూతురుగాను ఎన్టీఆర్ గారితో కలిసి చంద్రకళ గారు అభినయించారు. ఇలా ఈ ఫోటోలోని వారందరూ ఎన్టీఆర్ గారికి ఆత్మీయులు. తర్వాతి రోజుల్లో వారు రామారావు గారిని ఎలా అనుకున్నారో కానీ ఆయన మాత్రం తన సినిమాల ద్వారా వెలుగు చూసిన వారిని ఆత్మీయులుగానే భావించేవారు. ఇక నిండు హృదయాలు చిత్ర దర్శకులు కె విశ్వనాథ్ గారితోనూ ఎన్టీఆర్ గారికి ఎంతో అనుబంధం ఉంది. రామారావు గారిని సూపర్ స్టార్ గా నిలిపిన పాతాళ భైరవి చిత్రానికి అసిస్టెంట్ సౌండ్ ఇంజనీర్ గా పనిచేశారు విశ్వనాథ్ గారు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు నటించిన అనేక చిత్రాలకు సౌండ్ డిపార్ట్మెంట్లో పలు స్థాయిల్లో విశ్వనాథ్ గారు సాగారు. అంతేకాదు, కె విశ్వనాథ్ గారి తండ్రి కాశీనాథుని సుబ్రహ్మణ్యం వాహిని స్టూడియోస్లో పనిచేసేటప్పుడు విజయవాడ విజయ పంపిణీ సంస్థకు ఆయన కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు ఆయనతో ఎన్టీఆర్ గారికి ఎంతో మంచి అనుబంధం ఉంది.
ఆయనతో ఎన్టీఆర్ గారికి ఎంతో అనుబంధం ఉంది. అందువల్లే తమ సుబ్రహ్మణ్యం గారి అబ్బాయి డైరెక్టర్ అయ్యారని తెలియగానే తనతో కూడా ఓ సినిమా చేయండి అంటూ విశ్వనాథ్ గారికి కబురు పెట్టారు రామారావు గారు. అలా ఎన్టీఆర్ గారు హీరోగా విశ్వనాథ్ గారు తెరకెక్కించిన తొలి చిత్రం కలిసొచ్చిన అదృష్టం. ఆ సినిమా తీసిన మిద్దే జగన్నాథరావు గారి నిర్మాణంలోనే నిండు హృదయాలు రూపొందింది. ఇక ఎన్టీఆర్ గారు విశ్వనాథ్ గారి కాంబోలో వచ్చిన మూడో చిత్రం చిన్ననాటి స్నేహితులు. దీన్ని డివిఎస్ రాజు గారు నిర్మించారు. ఎన్టీఆర్ గారితో విశ్వనాథ్ గారి చివరి చిత్రం నిండు దంపతులను మళ్ళీ జగన్నాథరావు గారి నిర్మించడం విశేషం. ఇలా ఈ ఒక్క ఫోటో ద్వారా ఎన్టీఆర్ గారి బంధాలు, అనుబంధాల్లోని కొన్నిటిని ముచ్చటించుకోగలిగాం.